హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం single colour combination sari georgette మెటీరియల్లో చూడబోతున్నాం. ఎక్కువ క్వాంటిటీ అయితే లేదు అండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే ఉంది అన్నమాట. అంటే ఒక 20 శారీస్ వరకు ఉన్నాయి. కలర్ నచ్చి తీసుకొచ్చాను, ఎందుకంటే ఎల్లో కలర్ శారీస్ ఎన్నిసార్లు మనం పెట్టినా కానీ చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. కాబట్టి నేను ఎల్లో కలర్లో మళ్ళీ pink and peach colour combination floral ప్రింట్లో తీసుకొచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. తొందరగా శారీస్ అయిపోతున్నాయి కాబట్టి తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటున్నారు, కానీ మన దగ్గర ఉన్న వరకు మాత్రం సేల్ చేస్తాం కదా. 20 చీరలే ఉన్నాయి. ఓకే, శారీ లుక్ చూడండి. ఇది టోటల్గా ఎల్లో కలర్ మీద pink and peach colour floral print చక్కగా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వచ్చేలాగా ఇచ్చారు. పళ్ళులో ఎక్స్ట్రా ఏం డిజైన్ అయితే ఇవ్వలేదు అండి, సేమ్ మనకి మిడిల్లో ఎలా అయితే వచ్చిందో డిజైన్ అలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీస్లో ఇది వచ్చేసి blouse peach and pink colour mixed colour లాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. కింద డిస్క్రిప్షన్లో మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాము. అది చూడకుండా చదవకుండా మన దగ్గర శారీస్ కానీ Jewellery కానీ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. ఓకే, ఇప్పుడు నేను వేసుకునేటువంటి సింపుల్ బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. బ్లాక్ బీడ్స్లో షార్ట్ చైన్స్ కూడా చాలా తెప్పించాను. ఇలాంటి జార్జెట్ మెటీరియల్కి చక్కగా సింపుల్గా ఒక చిన్న లాకెట్తో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నిండుగా కనిపించాలి అనుకునే వాళ్ళు ఇలాంటి లాంగ్ బ్లాక్ బీడ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఒకసారి చూడండి, ఇది మనకి బ్లాక్ బీడ్స్ అన్నమాట. పైన వచ్చేసరికి మొత్తం ఇలా వచ్చింది. ఇక్కడ మనకి లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చి మనకి అటుపక్కన ఇటుపక్కన కూడా పికాక్ డిజైన్ ఇచ్చారు. అది వైట్ కలర్ స్టోన్స్ అవ్వడం వలన మీకు బాగా హైలైట్ అయితే అవ్వట్లేదు, కానీ లుక్ వైజ్ మాత్రం చక్కగా కనిపిస్తుంది, మంచిగా వచ్చింది. నేను ఈ నెక్ సెట్ మీద చూపిస్తాను. బ్లాక్ బీడ్స్ ఇలా మంచిగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి స్నాప్ పెడతామండి. ఆ స్నాప్ మీరు జూమ్ చేసి చూసుకుంటే కనుక ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. వాట్సాప్ స్టేటస్లో పెడతాము, అలాగే మన ఇన్స్టా స్టోరీలో కూడా మీరు పెట్టాల్సిన కోడ్ ఇలా అండి, కోడ్ 36, అలాగే 499 Free shipping అనమాట. ఇలా పెట్టండి, మా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. పెండెంట్ మాత్రం చాలా మంచిగా అయితే వచ్చింది. ఓకే, నేను ఇలాంటి వెరైటీస్ తెచ్చాను, ఇంకా అవన్నీ కూడా వీడియోస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తాను. సింపుల్గా తక్కువ రేట్లో మనం మంచిగా లుక్ ఎలా కనిపించాలి అనే విధంగా చాలా Jewellery అయితే ఆర్డర్ చేశాను. అవన్నీ కూడా వచ్చినాక మీకు ఒక్కటి ఒక్కొక్కటి మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఓకే, చక్కగా ఈ వీడియోకి లైక్ కొట్టుకోండి, అలాగే లైక్ కొట్టండి, అలాగే తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి సిస్టర్. చాలా తక్కువ శారీస్ ఉన్నాయి. Love you all, thank you.